ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపురసుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రికా నూట డెబ్భయో నామం. నిర్లోభ అంటే లోభగుణమును ఏమాత్రము లేనిది. మనలో ఉండే లోభగుణము పోగొడుతుంది. పెట్టే గుణము లేకుండా కూడబెట్టుకోవటమే లోభము అంటారు. తమని తమకు సంబంధించిన దానిని పెట్టుబడిగా పెట్టుకొని తమ కోర్కెలను తీర్చుకోవటమే సాధకుల లక్షణం. లోభనాశిని, లోభమును పోగొట్టునది. తనను నమ్మిన భక్తులు భక్తి నుంచి తపస్సు నుంచి దిగజారి ఎలాంటి ప్రలోభాల వలయో వలయాల్లో చిక్కుకొనకుండా ఆ లోభములను నాశనం చేస్తుంది. లోభి కూడబెట్టిన దానిని కొల్లగొట్టబడేట్లుగా త్యాగగుణంగల కొడుకులను వారికి పుట్టిస్తుంది. నిస్సంశయ, సందేహములు సంశయములు లేనిది. మనలో ఉండే సందేహాలన్నీ పోగొడుతుంది. అన్ని వేదాలు, ఉపనిషత్తులు, కళలు, కావ్యాలు సర్వం ఆమెలో వెలిశాయి. ఇక ఆమెలో ఏ సందేహాలు మిగిలి ఉండవు. ఆమె నిస్సంశయ సంశయగ్ని, సర్వ సంశయములను పోగొట్టు జ్ఞానస్వరూపిణి. భక్తుల సందేహాలను ఆయా సందర్భాలలో ఉచిత రీతిలో ఏ రూపంలోనైనా తీర్చగల ఆ తల్లి సంశయగ్ని, సంశయాలను అగ్నిలా దహించి వేస్తుంది. అమ్మవారు పరా అపరాస్థితుల సమన్వయ రూపం కాబట్టి మనకు సమన్వయ దృష్టిని ప్రసాదించి సంశయాలను సమస్యలను పరిష్కరిస్తుంది. నిర్భవ, భవము అంటే పుట్టుక. కర్మ సంబంధమైన మాయా సంబంధమైన జనన మరణాలు లేని రాని వాటికి అతీతురాలైన జగన్మాత నిర్భవ. భవనాశిని, తన భక్తులకు జనన మరణ మాయాచక్ర భ్రమణం భ్రమణం నుంచి తప్పించే శక్తి కరుణకల శ్రీమాత భవనాశిని.
పుట్టుకకు సంబంధించిన సంసార బంధ క్లేశములను లేకుండా చేయునది. కల నుండి మెలకువ వస్తే కల మాయమైనట్లు ఆత్మదర్శనముతో అన్నీ సమసిపోవును. అమ్మవారి అనుగ్రహంతోనే భవబంధాల నుంచి విముక్తి కలిగిస్తుంది. నిర్వికల్ప, సంకల్ప వికల్పము లేని ఒకే స్థితిని ఎల్లప్పుడూ కలిగి ఉండే ఆ తల్లి నిర్వికల్ప. సకలము తానైనప్పుడు ద్రష్ట దృశ్య దృష్టి భేదము గాని వస్తు భేదము గాని లేనప్పుడు భ్రాంతికి తావులేదు. ధ్యానములో పరాకాష్ఠ స్థితికి చేరిన వారికి వికల్ప వికల్పములు ఉండక నిర్వికల్ప స్థితిలో ఉంటారు. నిరాబాధ, బాధలు వ్యధలు లేనిది, అన్ని బాధలకు కారణము అవివేక అజ్ఞాన వికల్పాలు లేనిది. కాబట్టి ఆ తల్లి నిరాబాధ. నిర్భేద, భేదములు లేనిది. శివశక్తులకు ఎలాంటి భేదము లేదని నిరూపించే జగన్మాత నిర్భేద. అమ్మవారు సజాతీయ విజాతీయ స్వగత భేదాలు మూడూ లేనిది. భేదనాశిని, భేదములను పోగొట్టునది. అమ్మవారు గొప్పదా, అమ్మవారు పూజ గొప్పదా అని ఇలా అనేక రకాలు భేదభావాలు సంఘర్షణకు తావివ్వకుండా చేసే ఆ తల్లి భేదనాశిని. సృష్టి యొక్క సకల స్వరూపాన్ని దర్శించగలిగే జ్ఞానాన్ని ప్రసాదించేది. ఇది అద్వైత లక్షణ సూచితమైన నామంగా చెప్పుకోవచ్చు. నిర్నాశ, నాశనము లేనిది. ఆద్యాంతములు లేక ఎల్లప్పుడూ ఉండటమే అనంతము. కాబట్టి అమ్మవారికి నాశ లక్షణము ఉండదు. ఆమె యందు ఈ సృష్టి స్థితి లయాలు వర్తిస్తాయని ఆమెకు ఉండవు. మృత్యుమదని, మృత్యుభావమును మృత్యువును పోగొట్టునది. మహామృత్యువును సైతం ఆమె మదిస్తుంది, శాసిస్తుంది. తనను నమ్మిన భక్తులకు మృత్యువును పారద్రోలి వారికి అమృతత్వం ప్రసాదిస్తుంది. ఆత్మస్వరూపమైన మనకు మృత్యువు ఉండదు. పంచభూతాత్మకము అయిన దేహానికి ఉంటుందనే జ్ఞానాన్ని కలిగిస్తుంది. నిష్క్రియ, అన్ని కార్యములను సమర్థవంతంగా నిర్వహిస్తుంది. ఫలితం ఆశించకుండా చేస్తుంది. తనలో నుండే ఈ ప్రపంచము అంతా వచ్చినప్పుడు ఆమె ప్రత్యేకంగా చేయవలసినవి పొందవలసినవి ఉండవు. కాబట్టి ఆమె నిష్క్రియ, నిష్పరిగ్రహ. అన్ని కార్యములు చేసి ఎవరి వద్ద ఏమీ పరిగ్రహించని ఆ తల్లి నిష్పరిగ్రహ. పరిగ్రహము అంటే స్వీకరించటం. ఏవైనా కోరికలు ఉంటే వాటిని తీర్చుకోవటం కోసం అర్జించటం, ఆర్జి ఆర్జించటం ఉంటుంది. ఇలాంటి కోరికలు అవసరాలు అమ్మవారికి ఉండవు. మనలను పట్టి ఉండే మొండి పట్టుదల, ఇలాంటి దుర్లక్షణాలు దోషాలు ఉన్నవారు ఆ దోష నివారణార్థం ఈ చెప్పబడిన నామాన్ని నమస్కారపూర్వకంగా మంత్రముగా చేసి జపించే ఫలితాన్ని పొందవచ్చు. నిస్తుల, ఏ ఉపమానానికి అందనంతటి మహిమాన్వితురాలు ఆ తల్లి నిస్తుల. తులలేనిది అమ్మవారి అనుగ్రహాన్ని.